చంద్రబాబు ఏదైనా చెబితే చేసేటట్టు ఎప్పుడూ కూడా తన గ్రాఫ్ పెట్టుకోలేదు. 40 ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిని అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించిన నేతలు చంద్రబాబు చెప్పింది ఏది కూడా చెయ్యడు అనేది చాలా గట్టిగా బలంగా చెబుతుంటారు. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పడంలో నీకు నీవే సాటి అంటూ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ఉద్దేశించి తరచూ చేసిన వ్యాఖ్యలు ఇవి. 1999 2004 మధ్యకాలంలో చంద్రబాబు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ఆర్ విపక్ష నేత అన్నది తెలిసిన విషయమే మనకు. ఆ తర్వాత 5 ఏళ్లు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు విపక్ష నేతగా చంద్రబాబు ఉన్నారు. ఈ సమయంలో ఆయా సందర్భాల్లో వీరిద్దరి మధ్య మాటల తూటాలు గట్టిగానే పేలేవి. వైఎస్ రాజశేఖర రెడ్డి కొన్నిసార్లు టీడీపీ మేనిఫెస్టోలోని అంశాలను తీసుకుని చంద్రబాబు చేసిన ప్రకటనలోని అబద్ధాలను వేలెత్తి చూపించేవారు. అబద్ధాలు చెప్పకపోతే తల 1000 ముక్కలవుతుంది అనే శాపం చంద్రబాబుకు ఉంది అంటూ ఆనాడు రాజశేఖర రెడ్డి ఎద్దేవా చేశాడు. కానీ చంద్రబాబు మాత్రం తనదైన ధోరణిలోనే ప్రసంగాలు సాగిస్తుండేవారు. ఈ కార్యక్రమంలోనే చంద్రబాబు అసత్యమైన తన అవసరాన్ని తగ్గట్టుగా మాట్లాడేవారని చాలామంది చెబుతుంటారు. ఆసక్తికరమైన అంశం ఏంటయ్యా అంటే, అబద్ధాలు చెప్పి ఏ ఎండకు ఆ గొడుగు పట్టి ప్రజలను నమ్మించడంలో చంద్రబాబు ఎక్కువసార్లు సక్సెస్ అయ్యారని మాత్రం బల్లగుద్ది చెప్పవచ్చు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఆ తర్వాత ఇంకో మాట మాట్లాడడం 30 ఏళ్ల క్రితమే చంద్రబాబు సక్సెస్ మంత్రం ఇది. అబద్ధాల విషయంలో స్థిరత్వం పాటించిన నేత అన్నమాట. చంద్రబాబు తాజా ప్రసంగం ఒకటి వింటే ఔరా అనిపిస్తుంది. ఎన్నికలకు ముందు సూపర్ 6 హామీల పేరుతో ప్రజలను తెగ ఊరించిన ఆయన వీటితో పాటు మేనిఫెస్టోలోని మరో 175 హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అధికారంలోకి రావడంతోనే అమలు చేస్తానని, సంపద సృష్టించడం అంటే నా తర్వాత ఎవరికైనా, నేను వచ్చానంటే సంపద పరిగెడుతుంది, గ్రాఫ్ పై పైకి లేస్తుంది అంటూ నమ్మబలికే మాటలు మాట్లాడారు. కుమారుడు నారా lokesh, డిప్యూటీ సీఎంగా ఉన్న ప్రస్తుతం ఉన్న pawankalyanలు కూడా అప్పట్లో చంద్రబాబు వాగ్దానాలను ఇంకా పెద్ద ఎత్తున ప్రచారం చేసేదానికి సహాయపడ్డారు. సూపర్ 6 హామీలు ఎప్పుడు అమలవుతాయి అని ప్రజలందరూ ఎదురు చూస్తున్న తరుణంలో చంద్రబాబు ఒక మాట అన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అని చంద్రబాబు స్వయంగా ప్రకటించేశారు. అయ్యయ్యో, హిట్టా? ఎక్కడా, ఎప్పుడు, ఎలా? అరే, తమకు తెలియకుండా మనకు తెలియకుండా హామీలు ఎప్పుడో అమలయ్యాయి. ఇది చంద్రబాబు చెప్తున్న కొత్త రాగం. ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 హామీలు బాగా పనిచేశాయంటే అర్థం చేసుకోవచ్చు. కానీ అవి ఉత్తుత్తివే అని అందరూ ఇప్పటికే అనుకుంటున్న ఈ తరుణంలో ఎన్నికల సంగతి ఎవరూ ప్రస్తావించరు. అందుకే హామీలని అమలు చేశామని భ్రమ కల్పించేందుకు చంద్రబాబు సూపర్ 6 సూపర్ హిట్ అంటూ ప్రకటించుకోవడం తనకు తానే చేయడం విశేషం.
అయితే వృద్ధుల పింఛన్ను 3,000 నుంచి 4,000కు పెంచడం మినహా ఇతర ఏ ఒక్క హామీ అమలు కాలేదన్నది అందరి ముందున్న పెద్ద వాస్తవం. లక్షల మంది పింఛన్ల కోత పెట్టిన తర్వాత కానీ మొత్తం పెంపు జరగలేదు. ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి హామీని కూడా నెరవేర్చామని ప్రభుత్వం చెబుతుంది. కానీ ఎంతమందికి నిజంగా అందుతుందన్నది స్పష్టం కావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారనుకున్నా మరో 4 నెలల వరకు ఆ ఊసు ఎత్తడానికి కూడా వీల్లేదు. అంటే నెలకు 200 చొప్పున రాయితీ మాత్రమే ఇచ్చారన్నమాట. ఇతర వాగ్దానాలు అమలు చేయకుండానే సూపర్ 6 సూపర్ హిట్ అని ఎలా అంటున్నారంటూ చంద్రబాబు అండ్ కో నవ్వుకుంటున్నారు. ఇదేం న్యాయమని అడిగితే వారి గొంతు నొక్కేందుకు పోలీసులు రెడీగా కేసులు బనాయిస్తున్నారు. కేసులు వస్తాయి, జైలు పాలు కావాల్సి ఉంటుంది. మహిళా శక్తి పథకం కింద ఎంతమంది ఉంటే అంతమందికి 1500 చొప్పున ఇస్తామని అప్పట్లో ప్రచారం అయితే జోరుగా చేశారు. ఇచ్చింది 0. తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి 15,000 చొప్పున ఇస్తామని చెప్పి గతంలో jagan కుటుంబానికి ఒకరికి మాత్రమే ఇస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 15,000 15,000 ఇస్తానంటూ ఊదరగొట్టారు. ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 వేస్తానని, ఓపికంటే ఇంకా పిల్లల్ని కనండి అని కూడా రిపీట్. కానీ అధికారంలోకి వచ్చాక ఒక విద్యార్థికి ఒక పథకం అంటే ఇస్తే ఒట్టు. రైతు భరోసా కింద ప్రతి రైతుకు jagan హయాంలో ఇచ్చిన 13,500 కాకుండా 20,000 చొప్పున ఇస్తామని హామీ గురించి అసలు మాట్లాడడమే మానేశారు. సూపర్ 6 సూపర్ హిట్ అంటే ప్రజలు బిత్తిరిపోవడం తప్ప చేసేదేముంటుంది? ఇక నిరుద్యోగుల సంగతి సరే సరి. 20 లక్షల ఉద్యోగాలు వచ్చేలా చేస్తానని, అంతవరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తామంటూ అమలు చెప్పారు. ఇవి కాకుండా మేనిఫెస్టోలో వాలంటీర్లను కొనసాగింపు, వారి జీతం ఏకంగా 5,000 నుంచి 10,000 పెంచడం, బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలకు 50 ఏళ్లకే 4,000 చొప్పున పెన్షన్, కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని హామీ కూడా అమలు ఇచ్చారు. కానీ ఇవన్నీ అమలు కాకపోగా అసలుకే మోసం వచ్చిన సంగతి అందరికీ ఈపాటికే తెలిసిన విషయమే. రాష్ట్రంలో స్పష్టత లేకపోవడంతో ఉన్న 2.5 లక్షల ఉద్యోగాలు పోగా ప్రజలపై 15,000 కోట్లు కరెంటు ఛార్జీల భారం పడుతున్న సంగతి ఇప్పటికే గ్రహించేశారు ప్రజానికం. బహుశా చంద్రబాబు సృష్టిస్తున్న సంపద ఇలా జనాలపై బాదడం ద్వారానే అనుకోవడం ప్రజల వంతైంది. ఒక పక్క ప్రజలకు పైసా మిగిలడం దేవుడెరుగు, ఇంకో పక్క వారానికి వారం కొత్త కొత్త అప్పులు రాష్ట్రానికి తెస్తుండడం ఆశ్చర్యకరం. 7 నెలల వ్యవధిలోనే 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు తేవడం ఆర్థిక వేత్తనాలను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్న పెద్ద అంశం. 1996 ఎన్నికల సమయంలో కూడా చంద్రబాబు ఇలాగే అలివి కాని హామీలు బోలెడు చెప్పి ఎన్నికల తర్వాత చేతులు లేవట్టేశారు. విభజిత andhra pradesh లో రైతులకు 87,000 కోట్ల రుణమాఫీ చేస్తానని 2014లో హామీ ఇచ్చి చంద్రబాబు తర్వాత ఎన్ని పిల్లి మొగ్గాలు వేశారో అందరం చూసిందే అనుభవమే. ప్రత్యేక తెలంగాణ అంశంలో చూసుకున్న కాంగ్రెస్ కానీ వామపక్షాలు టీఆర్ఎస్ బీజేపీలతో జతకట్టే అంశంలో గమనించిన ఎన్నికల పొత్తులలో పలు భిన్నమైన విధానాలు కలిగిన పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం, అవకాశవాద రాజకీయాలు చేయడం, తర్వాత తన పని అయిపోతే చేతులు దులుపుకోవడం, తన అవసరం ఎటువైపు ఉంటే అటువైపు అడుగులు వేయడం చాలా దిట్ట. ఏదైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. చంద్రబాబు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.